హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. మొత్తానికి ఆరు ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. మొత్తానికి ఆరు ఆవులు లోడ్ దిగితే రెండు జెర్సీ ఆవులు ఉన్నాయి. అండ్ నాలుగు ఆవులు అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే మూడు పాలు చెడు ఉన్నాయి, మూడు సూడి ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ప్రైజ్ ఉంది ఫ్రెండ్స్. మనకైతే ధర అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉంది మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ అండి. ఆరు ఆవులు అయితే లోడ్ తిన్నాం మొత్తానికి. ఈ ఆరు ఆరు ఆవుల బ్రీడ్ ఏమున్నాయన్నా మన దానా?
ఒకటి జెర్సీ ఉందన్న, మీ ఒకటేమో రెడ్ సింధి ఉంది, ఒకటి మూత అన్ని హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయన్న.
H F cross. Okay, present వచ్చేసి మనకు ఆరు ఆవులలో ఏమో సూర్యుని ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి.
సూడి మూడు, పాలై మూడు అన్న,
సూడి మూడు, పాలై మూడు.
మూడు.
ఓకే, ప్రజెంట్ అయితే అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే చూస్తున్నారు కదా, అక్కడనే చూపిస్తాం మీకైతే. ప్రజెంట్ మన తాన ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
ప్రైజ్ సెవెంటీ ఫైవ్ నుంచి ఉన్నాయన్న, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ నుంచి స్టార్టింగ్.
డెబ్బై ఐదు వేల డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే ఈ వారం అయితే. మనకైతే ప్రజెంట్ మనకైతే మూడు పాలిచ్చేటి ఉన్నాయి, మూడు చూడు ఉన్నాయి. పాలిచ్చేదాన్ని నాకు పాలు చెక్ చేసుకొని తెచ్చుకోపోవచ్చు రెండు పూటలు. అండ్ ప్రజెంట్ అయితే ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాము. మన అడ్రస్ వచ్చేసి ఏంటంటే సర్దానగరు మన.
Telangana state, Rangareddy district, Shabad mandal, Sardanagar village అన్న.
okay ఓకే
సర్దానగర్ బస్ స్టాండ్ వెంకల్నే ఉంటుంది అన్న మన డైరీ.
ఓకే బండ్లు పోతేనే కదా ఫ్రెండ్స్, అక్కడ బండ్లు కనిపిస్తాయి కదా, ఆ రోడ్డు మీకు వెళ్ళి ఇక్కడ చూస్తే కనిపిస్తుంది.
మనకు డైరీ రోడ్డుకే ఉంటుంది అన్న.
బస్ స్టాప్ వెంకల్నే ఉంటుంది, ఎదురు వెంకల్నే ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం రండి. అన్న ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న,
హెచ్ఎఫ్ క్రాస్. ఓకే, ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అండి ఫ్రెండ్స్. మనకైతే ఆవు బాగుంది మనకి.
సెకండ్ లొకేషన్ అన్న.
ఓకే, లోడింగ్ మధ్యలో వచ్చింది కానీ.
అవన్న
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు మనకి ఆరు పళ్ళ తోటి ఉందా?
ఆరు పనులు ఉందన్న, రెండు అవుతుంది.
ఓకే, దీంతో రెండు అవుతా
పాలు అయితే పది పది లీటర్లు పైన ఇస్తుంది అన్న.
ఈనిందా?
ఈనలే అన్న, ఈయన నీకు ఉంది.
ఓకే, కానీ చూసుకోవచ్చు. ఈనమ్మపు అయితే ఉందంట, అవైతే ఈనడానికి అయితే ఉందంట. కన్ను కట్ట చూసుకోండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. జీవితాలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా అట్రకాలు చూపిస్తా, ఇంకా అట్ర అయితే చేస్తుంది. ఇప్పుడు మనకైతే లోడింగ్ అన్న అందాడ పది పది లీటర్లు పెట్టుకోవచ్చానా?
పది పది పైనే ఇస్తుంది అన్న. మెయింటెనెన్స్ బట్టి అన్న, పది లోపల మీద పది పైనే ఇస్తుంది.
ఓకే, పది పైన ఇస్తా అంట ఫ్రెండ్స్ మనకి అవైతే. ప్రజెంట్ వచ్చేసి ధర చెప్పగలుగుతా మనకైతే రైతులు రావాలా?
నా ధర తొంభై ఐదు చెప్పినా, ఫైనల్ రేట్ దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఫైనల్ రేట్. ఓకే,
అది ఎంత అనేది ఇక రైట్ వచ్చినాక మాట్లాడుకుంటే తెలుస్తుంది, తగ్గుతుంది అట్లా
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ తొంభై ఐదు వేలు అయితే చెప్తుండే ఆవుకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, తగ్గుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది రెడ్ ఎం ప్యాచెస్ తోటి ఉందన్న.
అంటే ఏం రేట్ అన్న ఇది అందాడా?
నా జెర్సీ ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఉంటుంది అన్న,
అంటే రెండు మిక్సింగ్ ఉందంట ఫ్రెండ్స్.
ఆ రెండు మిక్సింగ్ ఉంటుంది
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంది అన్న ఇది?
అన్న. డెలివరీ కాలే అన్న, ఇంకా డెలివరీ రెడీ ఉంది.
బాగుంది ఫ్రెండ్స్, అన్నకట్టు బాగుంది, వెనకాల అట్టర్ క్వాలిటీ బాగుంది, సూపర్ ఉంది మనకైతే.
కలరు, బ్రీడు, జాతి అన్నీ.
చూసుకోవచ్చు. కలర్ కూడా రెడ్ కలరు, రెండు కలర్లు ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు.
సండు కట్టి చూడన్న ఒకసారి.
అండ్ బ్లాక్ అండ్ రెడ్ ఉంది. ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంతవరకు వచ్చానా ఈ బ్రీడ్ మనకి పాలు
పాలు దీని పన్నెండు లీటర్లు పాలు ఇస్తుంది అన్న పూటకు.
పూటకి
రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది.
ఇరవై నాలుగు లీటర్లు నేను చూసుకోవచ్చు. అట్టర్ క్వాలిటీ చూపిస్తా, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి.
హై
మనకి ఇప్పుడు ఇది ఇంకా చేస్తుంది ఫ్రెండ్స్, అట్టర్ అయితే చేస్తుంది, కొంచెం టైం ఉంది మనకైతే ఈనడానికి అయితే. ఇది మనకు ఈనడానికి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఏమున్నా అంతే, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. ఏంటంటే జర్నీలో వస్తే మొత్తం నిండా చేసిన పొడుగు కూడా గుంజుకపోతాయి అనమాట జర్నీలో వస్తే. మబ్బుల్నే లోడ్ లోడ్ దిగింది మనకైతే. ఇవి అయితే ఇవాళ రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి మనకైతే ఆవులు. చూసుకోవచ్చు. దీనికి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు మనకైతే చూసుకున్నాము. ఏం ధర చెప్తున్నా?
అన్నా ధర దగ్గరికి వచ్చి మాట్లాడుకోవాలన్న.
ఏం ధర చెప్తున్నా?
ఇంకా ఇది అన్ని రేట్లు చెప్పలేం, ఇంకా దగ్గర రమ్మని రైతులు వచ్చినాక మాట్లాడుకుంటే తగ్గుతుంది అట్లా.
ఒక అందాడ
అందాదా ఒకటి పది చెప్తున్నాను.
Final rate.
ఇక ఫైనల్ అంటే వాళ్ళు వచ్చినాక ఫైనల్ అవుతుంది. ఇక కొనేటోళ్ళు వస్తే ఫైనల్
ఓకే ఫ్రెండ్స్, సెపరేట్లు సెపరేట్ అయితే అన్నయ్య ఎట్లా అయితే చెప్తాడు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. అది ఫైనల్ రేట్ అయితే కాదు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, తక్కువ అవుతుంది. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తక్కువ అవుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుంది మనకైతే. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్, ఆరు పనులు ఉంది ఇదైతే.
హెచ్ఎఫ్ క్రాస్ కదా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే,
ఇప్పుడు సూడితోటి ఉందన్న, ఇరవై మూడు రోజులలో డెలివరీ అవుతుంది. ఇది పది పైనే ఇస్తుంది అన్న పాలైతే.
పూటకి
పూటకైతే పది పైనే గ్యారెంటీ అన్న.
చూసుకోవచ్చు మనకైతే. Have height కూడా ఉంది మనకైతే ప్రజెంట్. అండ్ మనకి ఇది ఏమున్నదంటే ఈయనకైతే ఉందంట ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే ప్రజెంట్.
టెన్ డేస్ టైం పడుతుంది అన్న, వన్ వీక్ నుంచి టెన్ డేస్ అన్న.
ఒక ఒక వారం రోజుల నుంచి పది రోజుల మధ్యలో అయితే పా అది ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. వారం రోజుల నుంచి పది రోజుల మధ్యలో అయితే ఈంతదంట మనకైతే ప్రజెంట్. చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా మనకైతే ప్రజెంట్ వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ అయితే పూటకైతే పది లీటర్లు చెప్తారు, పది పైన.
పది పైనే ఇస్తుంది అన్న, పన్నెండు గినంగా ఇవ్వచ్చు, అది మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అన్న.
పొరుగు నరాలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్ మనకైతే. సన్నకట్టు కూడా బాగుంది మనకైతే. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, నగదు కాల్ చేయండి. ఏమైనా ధర చెప్పగలుగుతానా?
ధర ఏం చెప్పనన్న, దగ్గరకు వచ్చి మాట్లాడుకోవాలి.
ఓకే ఓకే, ప్రైజ్ అయితే డెబ్బై వేల నుంచి అయితే ఉంది.
డెబ్బై వేల నుంచి స్టార్టింగ్ ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్, ధరలు అయితే డెబ్బై వేల నుండి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
అయ్
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి మీరైతే, సరేనా? ఓకే అన్న, నాలుగో గురించి చెప్పనా?
అన్న డెలివరీ అయిందన్న, ఇది డెలివరీ అయింది, ఆడదూడు ఉంది.
డెలివరీ అయిపోయిందా? ఓకే,
డెలివరీ అయ్యి టూ వన్ డేస్ అయింది అన్న. నిన్న మార్నింగ్ డెలివరీ అయిందండి ఇది, నిన్న పొద్దుగా లేనింది
ఒక రోజు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే ఒక రోజు అయితే అవుతుందంట మనకైతే డెలివరీ అయిపోయి ప్రజెంట్ అయితే. ఇది మనకు ఆ పాలు ఎంతవరకు ఇస్తుందన్న అందాడ
అన్న. దీని కెపాసిటీ అయితే ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లీటర్ల కెపాసిటీ అన్న ఇది.
రోజు మీద?
రోజు మీద ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లీటర్లు అంటే పూటకు ప పన్నెండున్నర పదమూడు లీటర్లు అయితే పక్కా గ్యారెంటీ వెళ్తాయి అన్న.
ఓకే చూసుకోవచ్చు.
హై
ఆవు సైజు ఉంది ఫ్రెండ్స్ మనకైతే, బ్రీడ్ హెవీ సైజు బ్రీడ్ మనకైతే చూసుకోవచ్చు. అండ్ బాడీ పర్సనల్ చూసుకోండి సైజు.
హై
మనకు ప్రజెంట్ ఏంటంటే లోడింగ్లో వచ్చింది. ఏమున్నా కొంచెము అట్టర్ కానీ అది బాడీ కానీ కొంచెం గుంజుకుపోతుంది.
హై
రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. ఎవరైనా రైతులు వచ్చారంటే ఎవరైనా రైతులు వచ్చారంటే ఇప్పుడు మురుపాలు ఇస్తుంది కదా,
అన్న మురుపాలే ఉన్నాయి. మురుపాలు పది పది అవుతున్నాయి అన్న. తొమ్మిది పది తొమ్మిది పది మురుపాలు అవుతున్నాయి.
ఇప్పుడు ఎవరన్నా రైతులు వచ్చేవాలంటే చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు అన్న. మంచి పాలు అయితే అన్న ఒక టూ డేస్ త్రీ డేస్ లోపల మంచి పాలు అయిపోతాయి.
మంచి పాలు అయిపోతాయి. ఓకే, దీని దూడ ఏం దూడ ఉందన్నా?
ఏదన్నా ఆరు దూడ అన్న,
ఫ్రెండ్స్ చూసుకో, దీని దూడ అయితే ఆరుదూడ ఉందంట మనకైతే. ఎవరన్నా రైతులు వచ్చేవాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోండి, రెడీ ఉన్నాయి. అండ్ ఎవరన్నా రైతులు వచ్చేవాళ్ళు ఉంటేనే. అండ్ ఏమన్నారంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు ఎనిమిది రెండు అవుతా కదా?
రెండు అవుతాను, రెండు లేదా మూడు ఇత్తు ఉంటుంది అన్న ఇదైతే.
ఓకే చూసుకోవచ్చు. సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది కొంచెం, రెండో ఈత లేదా మూడో ఈత ఉంటాను మనకైతే.
అంతే
అండ్ ఏముందంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేసుకోండి. హెవీ సైజు బ్రీడ్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
నా జెర్సీ అన్న, ప్యూర్ జెర్సీ ఇది.
ఫ్యూజ్ జెర్సీయా?
మంచి క్వాలిటీ కలిగింది ఆగినంగా.
ఓకే ఓకే
చూడు దూడ ఉందన్న దీనికి, ఆడదూడనే ఉంది దీనికినంగా.
ఓకే ఓకే
అట్టర్ చూపాను ఒకసారి, పై అట్టరు టైట్ అట్టర్ ఉంటుంది
కొంచెం నువ్వు ఇట్లా మళ్ళీ అట్టర్ చూపిస్తాను, జర మంచి క్వాలిటీ మీద కనిపిస్తుంది అట్టర్. నేను చూసుకోవచ్చు, అట్టర్ చూస్తున్నారు కదా మనకైతే. ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అంటే ఎప్పుడు ఏంటన్నా?
అన్న. ఇది టూ డేస్ అయింది అన్న, ఇది రెండు రోజులు అయింది.
ఓకే
పాలైతే ఇప్పుడైతే మన దగ్గర అయితే ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు అవుతున్నాయి.
ఎనిమిది ఎనిమిది లీటర్.
పిండుకొని చూసి తీసుకోవచ్చు అన్న.
ఫ్రెండ్స్ పాలు ఎవరన్నా రైతులు వచ్చేయాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు ఫ్రెండ్స్. ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఉన్నాయట మనకైతే ప్రజెంట్ అయితే. ఇది జెర్సీ ఫ్యూజ్ అంటే ఫ్యూజ్ జెర్సీయా?
ప్యూర్ జెర్సీ అన్న,
ఓకే ప్రజెంట్ అయితే మనకి ఇది సన్నకట్టు కూడా సూపర్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. మనకి ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా వస్తుంది మనకైతే. ప్రజెంట్ ఏంటంటనా ఇది మనకు దీని దూడ ఆడుదూడ ఈ ఓకే ఈయన మనకైతే రెండు రోజులు అవుతుంది.
ఆడదూడ అన్న. అవన్న
ఓకే ప్రజెంట్ దీనికి ఏమన్నా ధర చెప్పగలుగుతామా?
ధర ఎనభై ఐదు చెప్తున్నా.
Final rate
final rate దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇంకా తగ్గుతుంది అన్న.
ఎనిమిది లీటర్లు పాలు ఉన్నాయి.
పాలు ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఉన్నాయన్న.
ఓకే
చూపి అట్టర్గిన చూపి ఒకసారి క్వాలిటీ.
చూపించాను
ఇప్పుడు రైతుకి ఏంటంటే చూపిస్తేనే అర్థమవుతుంది. దా
ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ మనకైతే తగ్గుతుంది. ఫైనల్ రేట్ అయితే అది కట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లా అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అనేది జెర్సీ ఉంటుంది ఎక్కువ, ఎక్కువ శాతం ఒక ఎనభై శాతం హెచ్ఎఫ్ జెర్సీ ఉంది, రెండు మిక్స్ ఉంది అంతే.
ఇప్పుడు ఏమన్నది అంటే రెండు మిక్సింగ్ ఉంది రెండు. ఓకే గదే గంతే కదా, అంత సింపుల్గా చెప్పేశారు అంతే.
రెండు మిక్సింగ్ ఉంది. ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఉన్నాయి, ఎనిమిది ఎనిమిది లీటర్లు పాలు ఉన్నాయి.
ఏంది? ఓకే పాలు
నీకు ఉదయం మాపు ఎప్పుడైనా పాలు వండుకొని తీసుకోపోవచ్చు
ఇది ఎప్పుడైనా ఇది
అన్న. ఇది మూడు రోజులు అయిందన్న,
ఏని
మూడు నాలుగు రోజులు అవుతుంది. ఈయన నాలుగు రోజులు అవుతుంది.
ఏని నాలుగు రోజులు అవుతుందంట ఫ్రెండ్స్. ఓకే
పాలు వెండి చూసి తీసుకొచ్చాను. దూడ అయినా ఆడు దూడనే ఉంది, దూడ చూపి ఒకసారి.
ప్రజెంట్ వచ్చేసి మనం
ఇగో ఈడికెళ్ళి కనబడుతుంది, అదే దూడ.
ఇదే దూడ చూస్తున్నారు కదా, పండుకుంది జర ఎలక్షన్లు కదా, జర నైన్త్ వేసి పండుకుంది ప్రజెంట్ అయితే.
ఇది ధర ఏం చెప్తున్నావు అన్న?
అలా ధర ఎనభై ఆరు వేలు చెప్పినా.
Okay, final rate?
Final rate అంటే ఇక దగ్గరకు వచ్చి ఆయన పాలు చూసుకొని మాట్లాడినప్పుడే రైతు లెక్క దగ్గర.
ఓకే,
ఇప్పుడు టైం పాస్ చేసే వాళ్ళు చాలా మంది అయిపోయారు అన్న.
అవునవును,
ఎంత చెప్పినా అని ఇక పుట్టినన్నా ఇక మంది అయ్యాను సార్ ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు టైం పాస్ కన్నా.
అదే అదే మందు అవుతారు, ఎలక్షన్లు మందు జర ఫ్రీ వస్తుంది.
అట్లా అయిపోయింది. ఎలక్షన్ మంది ఆగుతారు, ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏమనికి వస్తారు రైతును, మనం ఏం మాట్లాడనీకి రాదు.
జర అదే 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 చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఫైనల్ రేట్ అయితే అన్నమాటలు అయితే కనుక్కోండి. మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఓకే, ఫైనల్ రేట్ ఎవరైనా రైతులు వచ్చారంటే మూడు ఆవులకు పాలు ఉన్నాయి, మూడు ఆవులకి పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు. చూసుకోవచ్చు.
నిదానంగా అన్ని అట్లా.